కోల్పోవడంలో శాంతి. ఆవాలు గింజ కథ. బుద్ధుని కాలంలో ఒక దుఃఖితమైన తల్లి తన కుమారుడిని కోల్పోయింది. ఆమె ఆత్మను నెమ్మదింపడానికి ఏదైనా పరిష్కారం కోసం ఆవేదనతో కొట్టొచ్చింది. బుద్ధుని దగ్గరికి వెళ్ళిన ఆ తల్లి తన బాధను ఎదుర్కొనే మార్గం కోసం ప్రార్థించింది. బుద్ధుడు ఆమెకు ఒక ఉపాయం చెప్పారు. అది ఆమె జీవితానికి మార్పును తెచ్చింది. బుద్ధుడు ఆ తల్లిని ఒక కండువా విత్తనాన్ని తీసుకురమ్మని కోరారు. కాని ఆ విత్తనం నిస్సందేహంగా ఎటువంటి బాధను అనుభవించని ఇంటి నుంచి మాత్రమే రావాలి. ఆ తల్లి ఆ విత్తనాన్ని కోసం ప్రతి ఇంటికి వెళ్ళింది. ప్రతి ఇంటి కథ విన్నప్పుడు ఆమె తనలో పెరుగుతున్న సహానుభూతిని గమనించింది. ఆమెలో మెదలెత్తిన భావాలు క్రమంగా మారుతూ ఆమె తన బాధను అర్థం చేసుకోవడం ప్రారంభించింది. ఇతరుల బాధను తెలుసుకుని ఆమె తన బాధను చూడగలిగింది. ఈ ప్రయాణంలో ఆమె నిశ్చలమైన మనస్సుతో బుద్ధుని దగ్గరకు తిరిగి వచ్చింది. ఆమె తనలో నిండిన శాంతిని మరియు సహానుభూతిని పంచుకుంది. ఆమె అనుభవం తనకు కొత్త దారిని చూపింది. ఏకాంతంలో ఉన్నప్పుడు మనిషి ఉన్నతమైన అనుభూతిని పొందగలడని ఆమె తెలుసుకుంది. బుద్ధుని ఉపదేశాల ద్వారా ఆ తల్లి తన కష్టాలను దాటింది. బుద్ధుడు నేర్పినది మనం బాధను ఎలా అంగీకరించాలో, దాని ద్వారా గొప్ప శాంతిని పొందాలో. ఈ కథను మనం మన జీవితాలకు అన్వయించుకోవచ్చు. లాస్ అనేది సహజమైనది, కానీ దానిని అర్థం చేసుకోవడం ద్వారా మనం ఆనందాన్ని పొందగలము. అందులోని శాంతిని తెలుసుకోవడం ద్వారా మనం ఇతరులతో సహానుభూతిని పంచుకోవచ్చు. బాధను అంగీకరించడం ద్వారా మనం మన ఆత్మను పరిపూర్ణం చేసుకోవచ్చు. బుద్ధుని ఈ కథ మనకు ఒక విలువైన పాఠం నేర్పుతుంది. బాధను అంగీకరించడం ద్వారా మనం వైయకంగా మరియు ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు. అవసరమైన మార్గదర్శకత్వం మరియు సహాయం పొందడం ద్వారా మనం ఈ ప్రయాణంలో ముందుకు సాగుతూ మనం సోకిన బాధను అధిగమించగలము.